ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తే సాటర్డే ప్రమో రాని వచ్చేసింది. అయితే ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు నాగార్జున, ముక్కు ముఖ్యంగా మన యశ్మి విషయంలో. అయితే నిన్న నిన్న మనం నిన్నటి ఎపిసోడ్ని కనుక చూసినట్టయితే యశ్మి అలా అంటే యశ్మి క్లాన్ సభ్యులు చేసింది ఘోరం, పాపం, దారుణం అంటూ ఆ కిరాక్ సీత చాలా బాగా మాట్లాడిందని, అవును ఎవరికైనా అంత వస్తుందని చెప్పేసి చాలా రివ్యూస్ రావటము, దానికి సంబంధించి ఎంతో కామెంట్స్ రావటము జరిగింది కదా. అయితే ఈరోజు నాగార్జున ఊహించని ట్విస్ట్ ఇచ్చాడనమాట అందరికీ. ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, గతంలో నైనిక క్లాన్కి సంబంధించిన సీత కూడా ఆ యష్మి కన యష్మి చీఫ్ అయితే ఎందుకు తను చీఫ్ ఎందుకు అయింది అని చెప్పేసి వెటకారంగా మాట్లాడింది. ఓకే, దాన్ని పక్కన పెట్టేస్తే విష్ణుప్రియ ఆ సోనియాతో ఏదో కొంచెం నిఖిల్ గురించి మాట్లాడితే సోనియా దాన్ని సీరియస్గా తీసుకుంది. At the at the same point Vishnupriya నేను నేను ఏడవగలను కానీ నేను ఏడవను అని చెప్పేసి అంటే నాగార్జున అటు విష్ణుప్రియకి బుద్ధి చెప్తాడు, ఇటు సోనియాకి బుద్ధి చెప్తాడు. అంటే సోనియా చేసిన తప్పేంటి అంటే ఇక్కడ బేబక్క విషయంలో కుక్కర్ పని చేయట్లేదమ్మా అని బేబక్క మొత్తుకున్నా కూడా మీరు కుక్కర్ పెట్టలేదు, మా ఆకలి అంటే మీకు చాలా లైట్గా ఉందని సోనియా అంది. ఓకే, అప్పుడు బేబక్క ఎమోషన్స్ని అర్థం చేసుకోలేని సోనియా ఇప్పుడు విష్ణుప్రియ సోనియా ఎమోషన్స్ని ఎలా అర్థం చేసుకుంటుంది? చేసుకోలేదు కదా. ఇప్పుడు విష్ణుప్రియ ఏం గొప్ప పని చేసిందని నేను చెప్పడం లేదు, కానీ సోనియాకి తన ఎమోషన్స్ ఎంత ఇంపార్టెంటో పక్క వాళ్ళ ఎమోషన్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అని తను అర్థం చేసుకోవాలి. రెండో విషయం ఏంటంటే కిరాక్ సీత విషయంలో కూడా కరెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చాడు నాగార్జున. గేమే అలా ఉంది. ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేశాడు, మీరు అవసరమైన పనులు చేసుకోవచ్చు, మీరు చేయాల్సిన అవసరం లేదు అన్నాడు. కానీ మీరు చెయ్య మీరు చెయ్యకూడదు, చేస్తే పనిష్మెంట్ వస్తుందని ఆ యష్మి వాళ్ళ టీంకి చెప్పలా. అంటే మీరు పని చేయక్కర్లేదు, అవసరం లేదు, కానీ మీకు అవసరం పడితే ఇప్పుడు నాకు ఆనియన్స్ లేకుండా వంట చేసుకోవాలి నేను, కానీ ఎవరికైనా చెప్తే వాళ్ళు చేస్తారో లేదో తెలీదు, సో నేనే వెళ్ళి చేసుకుంటున్నాను. అయితే అప్పుడు సీత ఏమంటుంది, నువ్వు కుకింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నావు, మా డిపార్ట్మెంట్కి హెల్ప్ చేయి, మేము పని చేయలేకపోతున్నాం అంది. కుకింగ్ డిపార్ట్మెంట్ పని చేయట్లేదు అంటే అక్కడ తన స్వార్థమే కదా. అంటే నిజంగా మరి తను ఏమంటుంది, మేమేమి రాజులము బానిస చూపి చూడొద్దు, మనం గేమ్ని గేమ్లా చూడాలి, మీరేదో ఓవర్ యాక్షన్ చేస్తున్నారని అంది కదా. మరి తిను కూడా కుకింగ్ డిపార్ట్మెంట్ చేస్తున్నాం మాది చెయ్యని ఎందుకంది? మరి అక్కడ కూడా బానిసత్వం రాజు అవే వస్తాయి కదా.
అసలు యాక్చువల్లీ బిగ్ బాస్ పెట్టిందే గేమ్ దీనికే పెట్టాడు, ఎవరు ఎలాంటి వాళ్ళని బయటికి తీయటానికి. ఫ్రెండ్స్, మనందరికీ కనుక గుర్తున్నట్టయితే బిగ్ బాస్ సీజన్ ఫోర్లో ఆర్యానా సోహెల్ని మూడు చెరువుల నీళ్లు తాగించింది. అసలు ఎలాగా అంటే ఇంక సోహెల్తో పాటు ఇంటి సభ్యులు కూడా దండం పెట్టారు ఆర్యా ఆర్యానా పెట్టిన టార్చర్కి గేమ్లో. మరి బిగ్ బాస్ అంటే అదే, అన్నిటికీ ప్రిపేర్ అయ్యే రావాలి. అంతేగాని మొదటి వారం ఏదో ఒక పన్ను ఎక్స్ట్రా చెప్పారు, వాళ్ళు ఏదో గొడుగు బయట పడేశారు, చెత్త లోపల పెట్టారు, వీటన్నిటికీ అంతే ఏడ్చేసి మా వల్ల కాదు అని విష్ణుప్రియ, అటేమో కిరాక్ సీత ఏమో మేమేమో మీ బానిసలం కాదని కిరాక్ సీత, ఇలా అనడం వేస్ట్. వాళ్ళు తొ ఇప్పుడు నిఖిల్ కరెక్ట్గా మాట్లాడాడు ఆ రోజు, వాళ్ళు తొక్కే స్టేజ్లో ఉన్నారు, మనం తొక్కే టైం వస్తే మనం తొక్కుదాం అన్నాడు. అంతే, గేమ్ is game. Game అంటే ఇలాగే ఉండాలి. అంతేగాని ఆ, మేము చెయ్యం మేము చూడం అంటే బిగ్ బాస్ అంటే కాన్సెప్టే అది. అదే నాగార్జున చెప్పాడు, బాగా అయింది అందరికి.